తల్లి బట్టలు కుట్టుకుంటోంది. తల్లి కుట్టిన బట్టలకి కాజాలు బటన్ కుట్టసాగింది మీరా. ఈ మధ్య కాంతమ్మకి ఒంట్లో బాగుండటం లేదు. కొన్నాళ్ళు కాంతమ్మ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే నోట్ల కట్టలు చేతిలో ఉండాలి. మీరా ఊరుకోలేదు. పోనీ స్కూల్కి సెలవులు కదా, రెస్ట్ తీసుకోమంటే కాంతమ్మ వినదు. ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే చేసుకోవాలంటుంది. సెంటర్కి కోటా వచ్చిందంటే విడవకుండా తీసుకుంటుంది. వద్దంటే వినదు. తల్లి పని చేసుకుంటుంటే చేతనైనంతవరకు ఆమె కూడా కుడుతుంది. తల్లి మెషిన్ కుడుతుంటే తను కాజా బటన్స్ కుడుతుంది. ఆమె బలవంతం చేసి తల్లిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. నీరసం వల్ల ఏం పర్వాలేదని మందులు రాసిచ్చాడు డాక్టర్. విశ్రాంతి తీసుకో అన్నాడు. కానీ ఆవిడ వినలేదు. మీరాకి విసుకొచ్చి ఊరుకుంది. సరోజినీ దేవమ్మ గారు సూర్యకుమారితోటి నిన్ను రమ్మని కబురు చేశారు. సాయంత్రం అలా వెళ్ళిరా అంది కాంతమ్మ. ఆమె ఆశ్చర్యపోయింది. తానెందుకు? నన్నా అంది ఆశ్చర్యంగా. ఆ నిన్నే అందావిడ. నన్నెందుకు? నాతోటేం పని? నిన్నని చెప్తే పొరపాటుగా ఆవిడ అలా చెప్పిందేమో అంది మీరా. మీ అమ్మాయిని అని చెప్తేనే పోనీ ఓసారి వెళ్ళి రాకూడదు? ఈరోజు అరుణ రమ్మంది. ఆ రోజు సినిమాకి వెళ్ళలేదుగా, ఈరోజు వెళ్దాం రమ్మంది. సినిమాకి రేపు వెళ్ళవచ్చు, అదెక్కడికి పోతుంది? కబురు చేసినప్పుడు వెళ్ళకపోతే బాగుండదు. అక్కడికి వెళ్ళడం ఆమెకి ఇష్టం లేదు. వెళ్ళకపోతే తల్లి ఊరుకోదు. రేపు వెళ్తాలే, ఈరోజు నేను వెళ్ళకపోతే ఇంకా అరుణకి కోపం వస్తుంది. రేపు తప్పకుండా వెళ్తాను అంది ఆమె. కుసుమ అరుణ దగ్గరికి వచ్చి అంది, అరుణ, ప్లీడర్ గారింటికి నువ్వు వెళ్ళి వచ్చే. అదేం నువ్వు రావా అంది అరుణ. వద్దామని అనుకున్నాను. హనుమాయమ్మ గారు రమ్మని ఫోన్ చేసింది, నువ్వు వెళ్ళి వచ్చే అని కుసుమ వెళ్ళిపోయింది. కనీసం సుందరినన్నా పంపకూడదు? ఆ ప్లీడర్ గారింట్లో తనకెవరితోనూ పరిచయం లేదు. ఈరోజు కూడా సినిమా సున్నాయే అనుకుంది అరుణ. పోనీ వెళ్ళి మొహం చూపించి వచ్చేస్తే సరి అనుకుంది మళ్ళీ. అరుణ 5 నిమిషాల్లో తయారయ్యింది. 10 నిమిషాల్లో మీరా వస్తుందేమోనని చూసింది. ఆమెని తీసుకుని వెళ్ళి అట్నుంచి సినిమాకి వెళ్ళవచ్చని. మీరా రాలేదు. అరుణ వాచి చూసుకుంది. ఇంకా టైం ఉందిగా, ఈలోగా వెళ్ళి వచ్చేస్తే అనుకుంది. కుసుమ సుందరి కూడా తయారయ్యారు. అరుణ శేఖరం దగ్గరకొచ్చింది. అన్నయ్య, నేను ప్లీడర్ గారింటికి వెళ్ళొస్తాను. వదిన వాళ్ళు కూడా ఎక్కడికో వెళ్తున్నారు. మీరా వస్తే ఉండమని చెప్తావా? నేను లేనని వెళ్ళిపోతుందేమో. ఇప్పుడే వస్తానని కూర్చోమని చెప్పు అంది అరుణ. మీరా వస్తుంది. అతని చెవుల్లో అమృతం పోసినట్లయింది. కుసుమ వచ్చి తను ఎక్కడికో వెళ్ళాలనడం తను విన్నాడు. ఒకవేళ నువ్వు వెళ్ళిన వెంటనే వచ్చినా వస్తావని చెప్పనా?
అన్నాడు శేఖరం కుతూహలాన్ని అణుచుకుంటూ. ఆ అలాగే చెప్పు, నేను అక్కడేం కూర్చోను, చెప్తావా అంది. దానికేం భాగ్యం, అలాగే చెప్తాను. కానీ ఆవిడగారు నన్ను ఏ భూతాన్నో అనుకుని పారిపోతే మాత్రం నేను ఆపలేను అన్నాడు శేఖరం నవ్వుతూ. అతనికి చాలా సంతోషంగా ఉంది ఇంత మంచి అవకాశం ఇంత త్వరలో లభించబోతున్నందుకు. వెడదామని రెండడుగులు వేసిన ఆమె ఆగింది. అస్తమాను అలా అంటున్నావేమిటి? మొదట్నుంచి నేను గమనిస్తూనే ఉన్నా, నీకు మీరా అంటే గిట్టదల్లే ఉంది. ఇంతకీ ఆమె వస్తే ఉండమని చెప్తావా లేక అదరగొట్టి తరిమేస్తావా అంది. ఛ, ఎందుకు అదరగొడతాను, ఎందుకు తరిమేస్తాను, నాకేం పని? నువ్వు నిశ్చింతంగా వెళ్ళిరా, నీ ఫ్రెండ్ని సగౌరవంగా ఆహ్వానించి కూర్చోబెడతాను అన్నాడు నవ్వుతూ శేఖరం. ఆమె అక్కడే కుర్చీలో కూర్చుంది. అదేమిటి వెళ్ళవా? కంగారుగా అడిగాడు శేఖరం. ఏమో, నీ మాటలు నాకు అర్థం కావటం లేదు. వాళ్ళతో నాకంత పరిచయం లేదు. నిన్ను వెళ్ళకపోయినా ముంచుకుపోయిందేమీ లేదు చాలా తీరిగ్గా అంది ఆమె. అరుణ వెళ్ళదేమోనని శేఖరం భయపడ్డాడు. అలా అని వదినకి చెప్పిరా అన్నాడు కాస్త విసుగ్గా. వదినతోట? భయంగా కళ్ళు వెడల్పు చేసింది ఆమె. మరింకెవరితో చెప్తావు? నువ్వు వెడతాననుకుని ఆవిడ ఎక్కడికో వెళ్తుంది. అయినా పిలిచినప్పుడు వెళ్ళకపోవటం ఏమిటి? నాకు ఇలాంటివి నచ్చవు. వెళ్ళి వదినతో చెప్పిరా, లేకపోతే నేనే వెలుదును కదా అంటుంది. కొంచెం గట్టిగానే అన్నాడు శేఖరం.